జీవితకాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే ఎలాంటి క్లిష్ట పరిస్థితులైనా మనము బయటపడేస్తుంది. అలాంటి శక్తివంతమైన వ్రతం ఈ సంకటహర చతుర్థి వ్రతం. అయితే ఈ సంకటహర చతుర్థి వ్రతం ఎప్పుడు వస్తుందంటే ప్రతి నెల పౌర్ణమి తర్వాత నాలుగవ రోజు వస్తుంది. అయితే ఈ పాల్గొన మాసంలో మాత్రం మనకు పదిహేడవ తారీఖు సాయంత్రం మొదలై నైట్ అంతా ఉంటుంది. అండ్ పద్దెనిమిదవ తారీఖు రోజు నైట్ ఎనిమిది పద్ ఏడు గంటల వరకే ఉంటుంది. కాబట్టి అందరూ మనకు సూర్య చంద్రోదయము సమయంలో చవితి ఎప్పుడైతే ఉంటుంది అప్పుడే మనం సంకట చతుర్థి సంకటహర చతుర్థి వ్రతం చేసుకోవాలి. కాబట్టి పదిహేడవ తారీఖు సోమవారమే మనకు సంకటహర చతుర్థి ఉంటుంది. మనకు తీరని కష్టాలు, కోరికలు ఇలాంటివన్నీ తీరాలంటే ఈ సంకటహర చతుర్థి వ్రతము ఒక్కసారైనా చేయాలి. ఈ పూర్తి పూజా విధానం మీకు కావాలంటే నేను వీడియో షేర్ చేస్తాను. ఈ కనీసం మనం పూజ చేసుకోలేకున్నా కూడా ఈ వ్రతం మన కోరిక తీరే ముందు ముడుపు అయితే ఈరోజు కట్టుకోండి. ఆ ముడుపు ఎలా కట్టాలో అని మన ఛానల్లో వీడియోస్ చాలా ఉన్నాయి, మన పేజ్లో చూడండి. శ్రీమాత్రే నమః. గంగణపతి నమః. ఆ గణపతి ఆశీస్సులు మనందరిపైన ఉండాలి.